హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే ఐదు రకాల బజ్జీలు అయితే చేసి చూపిస్తాను. మా ఇంట్లో వామాకు, తమలపాకు ముక్కలైతే ఉన్నాయి. ముందుగా ఇక్కడ కట్ చేసుకొని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. బజ్జీ పిండి కలిపేటప్పుడు మనం ముందుగా కొంచెం వాటర్ తీసుకొని దానిలో తినే సోడా కొంచెం, మామూలు సాల్ట్ కొంచెం వేసుకొని వాము వేసుకొని కలుపుకోవాలి. తర్వాత శనగపిండిని కలుపుకోవాలి. మనం ముందుగా శనగపిండి వాటర్ వేసి కలుపుకుంటాం. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనకు కావాల్సినంత శనగపిండి వేసుకొని వాటర్ ముందు కొంచెమే తీసుకోవాలి, మళ్ళీ ఎక్కువైపోతాయి. తీసుకొని పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితేనే అంత బాగా వస్తాయి. కలిపి నానబెట్టిన అవసరం కూడా ఉండదు. ముందుగా నేను సన్న మిర్చి బజ్జీ అయితే వేస్తున్నాను. ఈ మిర్చిలో నేను వాము కానీ ఏమీ పెట్టలేదు, చివర్లో మటుకు కొంచెం కట్ చేశాను. సన్న మిర్చి ఘాటు కానీ ఘాటు ఉండవు కాబట్టి చాలా బాగుంటాయి బజ్జీ వేసుకున్నాం. తర్వాత వామాకు, వామాకు బజ్జీ కూడా చాలా బాగుంటాయి. తమలపాకు తమలపాకు బజ్జీ కూడా చాలా రుచిగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. పెద్ద ఆకులు కాకుండా కొంచెం చిన్న సైజు ఆకు తీసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయి. బంగాళదుంప బజ్జీ, అరటికాయ బజ్జీ, వేడి వేడిగా చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి. ఇలా ఒక్కోటి వేసుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. పిండి కలిపే విధానంలో ఉంటుంది. పిండి కనుక ఇలా కలిపి చూడండి, రోడ్ సైడ్ బజ్జీలు అమ్మేవాళ్ళు ఇట్లాగే కలుపుతారు.
పిండి కూడా నానే నానే అవసరం కూడా ఉండదు. ఇట్లా కలుపుకొని వేసుకుంటే చాలా బాగుంటాయి. Thank you friends.